Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ చేసి చూపిస్తాను. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ టమాటా రసం. నేనైతే ఎలా చేసుకుంటానో చూపిస్తున్నాను. నేనైతే కుక్కర్లో కుక్ చేసుకుంటున్నాను టమాటాలని. కుక్కర్లో ఒక 4 టమాటాలని మజ్జిగ కట్ చేసేసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని రసం పౌడర్ రెడీ చేసుకుంటున్నాను. కడాయి వేడైనాక ఒక ఫుల్ టేబుల్ స్పూన్ కందిపప్పు వేసుకున్నాను. నేను వేసుకున్న క్వాంటిటీ ప్రకారం చేసుకుంటే మాత్రం ఒక 2 సార్లకు వస్తుంది ఈ rasam powder. Half table spoon ధనియాలు వేసుకొని వీటిని బాగా ఎర్రగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. కొంచెం మెంతులు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని చల్లారినాక పౌడర్ చేసుకోవాలి. నాకైతే టమాటాలు కూడా కుక్ అయిపోయింది, రెడీగా ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిపోయినాయో. ఇప్పుడు ఒక గరిటతో బాగా మ్యాష్ చేసుకొని స్ట్రైనర్లో వేసుకుని వడగొట్టుకుంటున్నాను. ఇలా వడగొట్టుకున్నాక నేనైతే ఇంకా టమాటా పిప్పి అంతా పడేశాను. ఈ వడగొట్టుకున్న టమాటా రసంలో తగినంత ఉప్పు, కొంచెం పసుపు. ఆల్రెడీ మనం కుక్ చేసుకొని రసం తీసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు స్టవ్ మీద మరిగించుకోవాల్సిన అవసరం ఉండదు. ఒక 10 మినిట్స్లో మనకు రసం రెడీ అయిపోతుంది. తగినంత కారం వేసుకుని బాగా మరిగినాక కొంచెం కరివేపాకు, ఒక 5-6 వెల్లుల్లిని కూడా దంచుకొని వేసుకుంటున్నాను. వెల్లుల్లి తాలింపులో వేసుకునే దానికన్నా ఇలా రసం మరుగుతున్నప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న రసం పౌడర్ కూడా ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. చిన్న టేబుల్ స్పూన్తో ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకున్నాను. తగినంత కొత్తిమీర. టమాటా రసం కదా, కొత్తిమీర ఎక్కువ ఉంటే బాగుంటుంది, అందుకని నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను కొత్తిమీర. ఇలా ఒక 5 మినిట్స్ బాగా మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మరొక కడాయి పెట్టుకొని తాలింపుకు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక కొంచెం ఉల్లిపాయ కొంచెం ట్రాన్స్పరెంట్గా కలర్ చేంజ్ అయినాక కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా వేగినాక ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చారులో వేసుకొని మిక్స్ చేసుకోవటమే. పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే టమాటా రసం రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.